హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు పండగ అయితే బాగా జరుపుకున్నారు కదండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజైతే మనం టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద కొట్టండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వలన ఇటువంటి వీడియో ఇంకో చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ముందు ముందు చేసే ఎంతో మంచి టాపిక్స్ మీతో షేర్ చేసుకోగలనండి. సరే, మనం టాపిక్లోకి వెళ్దాము. కనుమ పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది పశువులు, రైతులు, పక్షులు అని అర్థం. మనము కనుమ పండుగను మన పశువుల పండుగ అని పిలుస్తారు. పశువుల పండుగను ఎందుకు పిలుస్తారంటే అండి, రైతులు ఎంతో కష్టపడి సంక్రాంతి వచ్చేదాకా పం పంట పొలాలు చేతికి రావు. సంక్రాంతి వచ్చే ముందు మనకి పంట పొలాలు చేతికి వస్తాయి కదండి. ఆ పంట పొలాలు చేతికి రావాలంటే రైతులు ఎంతో కష్టపడతారు. ఆ కష్టానికి కొంచెం పశువులు కూడా సహాయం చేస్తాయి. ఆ పశువులు లేనిదే రైతులు ఎంత కష్టపడినా రైతుల వల్ల కాదు. రైతులు పశువుల సహాయం తీసుకొని పంట పండిస్తారు. ఎందుకంటే పశువులు దున్నితేనే మనం నాటు వేయగలుగుతాము. అందువలన మనము పశువులను పంట పొలాలకి పండించేదానికి చూ సహాయం తీసుకుంటాము. ఆ రోజు మనము కనుమ పండుగ సమయానికి మనకు పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ రోజు మనము పశువులను పూజించుకుంటాము. సం భోగి సంక్రాంతి అయిన తర్వాత వచ్చే మూడో రోజు కనుమ పండుగ పూజించుకుంటాము. కనుమ పండుగ అనగానే పశువుల పండుగ. పశువులను పూజించుకోవడం వల్ల మనము ప్రకృతి పూజించుకోవడమే. ప్రకృతి అంటే మన భూమాత. అందుకని మనం పశువులను పూజించుకుంటే ప్రకృతిని పూజించుకున్నట్టు అర్థం. ప్రకృతి అంటేనే భూమాత, గోమాతలను పూజించుకునే అర్థం. గోమాత అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం కదండి. అందుకని కృష్ణుడి ఆశీర్వాదాలు కూడా మనకు ఉంటాయి. అందువలన ఈరోజు మన పశువులను అయితే చక్కగా శుభ్రం చేసుకొని పసుపు కుంకాలు పెట్టుకొని వాళ్ళకి వాటికి సాంబ్రాణి వేసుకొని వాటి కొమ్ములకి రంగులు వేసుకొని పశువులను పూజిస్తాము టెంకాయ కొట్టుకొని. అందువలన ఈరోజు పశువుల పండుగ అని పిలుస్తారు. మనం పశువుల పండుగ రోజు వడలు, చికెన్ అవి చేసుకుంటాం కదండి. మనం నిన్న ఎలాగైతే పితృదేవతలను పూజించుకుంటాం, ఈరోజు కూడా మధ్యాహ్నం వాళ్ళకి భోజనం అలాగే పెట్టాలి. ఎందుకంటే మనతో పాటు మన పితృదేవతలు కూడా ఉంటారు. ఈరోజు మధ్యాహ్నం వరకు మన పితృదేవతలు మనతో పాటే ఉంటారు. అందుకని ఈరోజు మనం ప్రయాణం చేయొద్దంటారు. ఎందుకంటే ప్రయాణం చేస్తే వాళ్ళని ఇంట్లో వదిలేసి మనం ప్రయాణం చేస్తే ఆ పితృదేవతలు సంతోషించరంట. అలా వాళ్ళు సంతోషించకుండానే స్వర్గలోకానికి కానీ వైకుంఠానికి కానీ వెళ్తారంట. అలా వెళ్ళినప్పుడు వాళ్ళకి సంతోషం లేకుండా వెళ్తే మనకి ఆశీర్వాదాలు తగ్గవని అంటారు. అందువలన మనం కనుమ పండుగ రోజు మనమైతే ప్రయాణాలు చేయకూడదని అంటారు. అందుకని మీరు తెలుసుకొని కనుమ పండుగ రోజు ప్రయాణం చేయకుండా మన తల్లిదండ్రులు మనతో పాటు ఉన్నారని, మన ముత్తాతలు కానీ ఎవరైనా సరే మనతో పాటు ఉన్నారని అనుకొని వాళ్ళతో మాట్లాడినట్టు, వాళ్ళకి ఆహారం పెట్టినట్టు మనం భావిస్తే వాళ్ళు ఎంతో సంతోషించి పైలోకానికి వెళ్తారు. అందువలన కనుమ పండుగ రోజు మనం ప్రయాణం అయితే చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ మీద క్లిక్ చేయండి. ఇటువంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు మళ్ళీ మంచి టాపిక్.